ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. మోక్షమును ఎవరు పొందగలరనో ప్రశ్నకు భగవంతుడిచట సూటి అయిన సమాధానమసంగెను. ఈ జ్ఞానజ్ఞేయాది తత్వమును బాగుగా తెలుసుకుని వారే మోక్షార్హులని ఇచట వచింపబడినది. ఆ జ్ఞానాదులలో భగవద్భక్తి కలవారికే అబ్బుననియు తెలుపబడినది. ఇక్కడ జ్ఞానాజ్ఞేయాది తత్వమును, ఇక్కడ ఈ జ్ఞానాజ్ఞేయాది అంటే ఏ జ్ఞానమైతే పరమాత్మను తెలుసుకునే జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానంతో ఈ జ్ఞేయ వస్తువుకు పరమాత్మని తెలుసుకునేదానికి సంబంధించిన జ్ఞానమే ఇక్కడ వాస్తవికమైన జ్ఞానం. ప్రపంచంలో అనేక రకాల జ్ఞానాలున్నాయి, అన్నింటికీ మూల కారణము జ్ఞానమే. అయితే ఇక్కడ జ్ఞేయాది నిత్యం ఎప్పుడూ ఒకే రకంగా స్థిరంగా ఉండ పరమాత్మ స్థితిని తెలుసుకునే జ్ఞానం ఏదైతే ఉన్నదో అది వాస్తవమైన జ్ఞానం. ఆ జ్ఞానం ద్వారానే ఇక్కడ జ్ఞేయ వస్తువుని ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళకే ఇక్కడ మోక్షానికి అర్హత అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. ఇంతదనుక జ్ఞానజ్ఞేయములను గూర్చి తెలిపి ఇక ప్రకృతి పురుషులను వర్ణించుచున్నారు. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి వికారాంచ గుణాచ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. ఓ అర్జున, ప్రకృతిని పురుషుని ఉభయులను ఆదిలేని వారినిగా నెరంగుము.
ఈ మనోబుద్ధీంద్రియాదుల వికారములను సత్వరజస్తమో గుణములను ప్రకృతి వలన కలిగినవిగా నెరుగుము. మాయ ఈ సంసార బంధము ఎప్పుడు మొదలుపెట్టినదని చాలామంది ప్రశ్నించుదురు. రాత్రి నిద్రించిన పిదప స్వప్నములో ఈ స్వప్నం ఎప్పుడు మొదలుపెట్టినది అని ప్రశ్నకి ఫలాని సమయమని ఎవరము ఎట్లు జవాబు చెప్పలేము. అట్లే ఈ జాగత్ ప్రపంచమును గూర్చియు నెరుగవలెను. కనుకనే ఈ మాయను ప్రకృతిని అనాది అని పేర్కొనిరి. అనాది అని పేర్కొనిరే కానీ అనంతమని చెప్పలేదు. ఏలయనగా ఏ క్షణమున మనుజునకు జ్ఞానోదయమగునో ఆ క్షణముననే మాయా ప్రకృతి బంధము అంతమైపోవును. కాబట్టి ప్రకృతి బంధము అనాది అని ఎవరునూ భయపడనవసరము లేదు. జ్ఞానప్రాప్తికై యత్నించినా చాలును. స్వప్నలోకములో స్వప్నము అనాదిగా కనిపించినను మేలుకొనినచో అంతమైపోవును గదా. ప్రకృతి అనాది అంతము అనియు పురుషుడు అనాది అనంతుడు అనియు నెరగవలెను. ఈ మాయా ఈ సంసారము బంధము ఎప్పుడు మొదలుపెట్టినది అని చాలామంది ప్రశ్నించుచుందురు. అంటే మాయా అంటే లేకనే ఉండట్టుగా భ్రమింపజేసేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మాయ. వాస్తవంగా లేనిదాన్ని ఉండట్టు కల్పింపబడి చూపించేదే మాయ. దాన్నే ఇక్కడ సంసారము అని కూడా అంటారు, దాన్నే ఇక్కడ బంధము అని కూడా అంటారు. అయితే ఇది ఎప్పుడు మొదలుపెట్టింది, ఎప్పుడో ఇది బిగినయింది అని ఎవరైనా సరే మనం వర్ణించుకున్నప్పుడు దీనికి ఫలాని సమయము అని ఎవరూ నిర్ధారించలేదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఫలాని సమయం అని నిర్ధారించలేదు అంటే ఏ విధంగా అనంటే, మన పడుకున్నాక కల అనేది ఏ సమయంలో వచ్చింది, ఎటువంటి సమయంలో వచ్చుద్ది, ఎటువంటి సమయంలో వచ్చిందని ఎవ్వరము కూడా మనం దాన్ని వర్ణించలేము. ఎందుకు అంటే నిద్రపోయేటప్పుడు ఏ సమయంలోనైనా సరే ఆ కల అనేది రావచ్చు. అయితే ఆ కలలో అనేక వేల సంవత్సరాలు లేకపోతే అనేక సంవత్సరాలు జీవించి అనేక జన్మలో ఎత్తినట్టు అనేక రకరకాలుగా అనేక విషయాలు ఎంతో సమయము గడిచిపోయింది ఫలానా సమయమని అనుకున్నప్పటికీ కూడా ఆ కళ అనేది మళ్ళీ మెలకువ అనేది రావటంతో ఏ విధంగా కళ యొక్క విధానం ఇది లేకుండా పోతూ ఉన్నదో అట్లాగే ఈ మాయ అనే యొక్క స్వాభావికము ఏ విధంగా తొలగిపోతూ ఉంటుందంటే జ్ఞానమనే ప్రకాశము ఎప్పుడైతే మనకి జ్ఞానప్రాప్తి సంప్రాప్తించుద్దో అప్పుడు ఈ మాయ అనేది యొక్క ఉనికి లేకుండా పోతూ ఉంటుందన్నమాట. మరి ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరము కూడా ఈ జ్ఞానాన్ని సంపాదించేదానికి, ఈ జ్ఞానాన్ని యొక్క స్థితిని పొందేదానికి ఇక ప్రయత్నం చేయవలసిందేను. ఎవరైనా సరే ఈ జ్ఞానాన్ని పొందకుండా జ్ఞాన స్వరూపకంగా మారకుండా వాస్తవమైన జ్ఞేయవగు పరమాత్మ వస్తువును ఎవరము కూడా మనం చేరుకోలేము. ఎవరు చేరుకున్నా సరే అది మొట్టమొదట భక్తితోటి కూడుకుంటే మనకి జ్ఞానం, భక్తితోటి జ్ఞానం వచ్చుద్దని, తర్వాత ఈ నిష్కామ కర్మ ఏదైతే ఉందో నిష్కామ కర్మ ద్వారా మనకి జ్ఞానం అంకురించుద్దని, ఇట్లా అనేక సార్లు మనకి భగవానుడు అనేక సాధనలు మనకు తెలియజేసి ఉన్నారు. ఇక్కడ మనకు వ్యత్యాసం వచ్చేది ఎక్కడంటే మనం చెప్పింది విని ఇది ఇంతే కదా, ఈ నిష్కామ కర్మ అంటే ఇంతే కదా, అంటే కోరిక లేకుండా చెయ్యటమే కదా అని గ్రహించి ఏం చేస్తూ ఉంటామంటే వదిలేస్తూ ఉంటాం. అట్లా వదిలేసేది కాదు ఈ ఆధ్యాత్మిక విద్య అంటే. ఏదైతే మనకి ఏ సాధన అయితే మనకి సులువుగా ఉంటుందో, మనకు అనుకూలంగా ఉంటుందో ఆ సాధనని చేపట్టిన తర్వాత వాస్తవికంగా గమ్యస్థానం పరమాత్మ యొక్క జ్ఞేయ వస్తువుని చేరిందాకా ఎవరూ కూడా ఈ వదిలిపెట్టేదానికి వీలు పడదు. నిష్కామకర్మ చేయటం అంటే 1, 2 సార్లు 3 సార్లు విని ఆ కోరిక లేకుండా చేస్తే సరిపోద్దులే అనుకుంటాము. ఒకసారి అయినా చేస్తాము, చేసినా మళ్ళీ తర్వాత రెండోసారి మూడోసారి చేయాలంటే మరిపొచ్చుద్ది. దాని మాట వచ్చినప్పుడు, దాని ఆలోచన వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే అదంతేలే, నిష్కామ కోరిక లేకుండా చేయటమేలే అని అనుకోవటం జరుగుతూ ఉంటుంది. కానీ వాస్తవికంగా ప్రతి కదలికలో, ప్రతి ఆలోచనలో అటువంటి కామము కోరిక లేకుండా మనం కర్మ చేయటం అనేది వీలుపడనే వీలుపడదన్నమాట. ఎవరికి వీలుపడుద్దంటే నిరంతరం భగవంతుని యొక్క భక్తి ఏదైతే ఉన్నదో, భగవంతుని తప్ప రెండవదే లేదు అనుకున్న స్థిరమైన చిత్తము కలిగిన ఏ భక్తులైతే ఉంటారో వాళ్ళే ప్రతి ఒక్క కదలిక కూడా నిష్కామ భావముతోటి చేయగలగటం జరుగుతుంది. ఇక భక్తి అనేది ఎటువంటిదంటే కదిలినా మెదిలినా మన రోజువారీలో మనం ఏది చేసినప్పటికీ కూడా తన ఆంతరంగికంగా హృదయంలో భగవంతుని యొక్క ఆధారంతో ఇది జరుగుతుంది తప్ప రెండవది లేనే లేదు. భగవంతుణ్ణి చూసినా చూడనప్పటికీ కూడా అది మూఢభక్తి కానీ ఏ భక్తి అయినా సరే భగవంతుడు అనే ఒక స్థిరత్వాన్ని తన లోన నిర్ణయించుకొని ఇక ప్రతి మనస్సంకల్పము కూడా ప్రతి ఇంద్రియాదుల యొక్క ఈ ప్రపంచ వ్యవహారం కూడా ప్రతి ఒక్కటి భగవన్మయంగా భగవంతుని యొక్క ఆధారంగా ఎవరైతే చేయగలుగుతారో అది కూడా వాస్తవికంగా విని ఇంతేలే అని ఒకసారి రెండుసార్లు చేసి వదిలేది కాదు. వాస్తవమైన భక్తి ద్వారానే జ్ఞానం అనేది మనకు తయారవుద్ది. ఆ భక్తిని ఎక్కడ దాకా తీసుకురావాలంటే జ్ఞానాన్ని చేరుకునేదాకా, జ్ఞాన స్వరూపంగా మారిందాకా ఆ భక్తిని మనం తీసుకొని వదలకుండా ఉండాలి. ఈ మధ్యలో అనేక రకాల అవాంతరాలు ఎయ్యి మనకి తటస్థించినప్పటికీ కూడా ఆ అవాంతరాలు మొత్తాన్ని కూడా భక్తి ద్వారానే కనీసం వాటిని దాటుకుంటూ వాస్తవమైన జ్ఞానస్థితిని పొందిందాకా వదలకూడదు. మధ్యలో అవాంతరాలు వచ్చి మనల్ని అరాకొరా భక్తి కానీ ఉన్నట్లయితే అవాంతరాలు వచ్చి మధ్యలో మనల్ని ఈ ప్రయాణం ఆపేదానికి అనేక రకాల మార్గాలు, అనేక రకాల అవాంతరాలు వచ్చేదానికి ఆస్కారం ఉంది. వీటన్నింటికీ కారణం ఏంటిదంటే మన లోన చిత్తములో మలిన వాసనలు ఏవైతే ఉన్నాయో దృఢంగా ఆ వాసనలే ఈ యొక్క విధానానికి అడ్డు. ఎవరో కాదు, బయట ఈ మార్గాన మనం ప్రయాణం చేసేదానికి మనం అనుకున్న ఆ పని అడ్డం, ఆ పని చెయ్యాలి, లేకపోతే ఈ పని నాకు ఈ బాధ్యతలు ఉండయి, లేకపోతే ఈ బంధాలు ఉండయి, ఈ తొలగినాక చేస్తాము, లేకపోతే ఫలానా వారు నాకు అడ్డొచ్చారు, ఇదంతా కూడా వృధా ప్రాలాపన. అంటే వృధాగా ఇదంతా అనుకోవటమే జరుగుతుంది. కానీ వాస్తవమైన భగవంతుని యొక్క మార్గంలో ప్రయాణం చేసేదానికి ఎవ్వరూ కూడా అడ్డు కాదు. మన అహంకారమే మనకు అడ్డు.
ఈ అహంకారమే ఏం చేస్తూ ఉంటుందంటే నిరంతరము ఈ అహంకారం తొలగిపోయేదానికి సంబంధించిన చేసే ప్రయాణమే భగవంతుని యొక్క మార్గం, భగవంతుని యొక్క భక్తి. ఈ కామక్రోధాదులు అనేది కానీ ఇవన్నీ కూడా లేక దేనికోసం అంటే అహంకారానికే ఇవన్నీ కూడా. వీటినన్నీ తొలగించుకోవాలి అనే మార్గం ఏదైతే ఉందో ఆ అహంకారానికి అవి పెనుభూతం వల్లే తయారవుతూ ఉంటాయి. కాబట్టి మన లోన చిత్తములో ఈ అహంకారంతో నిర్మించుకున్న ఏ వాసనలైతే ఉండయో, ఏ ఇష్టాలైతే ఉండయో అవి మొత్తం కూడా ఏ విధంగా అడ్డుపడుతూ ఉంటాయి అంటే అడుగడుగునా అడుగడుగునా అడ్డుపడుతూ ఉంటాయి అన్నమాట. అదే ఇక్కడ మనకు అడ్డొచ్చేయి కానీ వేరే ఏది కూడా భగవంతుని మార్గములో అడ్డొచ్చేయి లేనే లేవు. ఆ చిత్తాలు ఏ విధంగా అడ్డుపడతాయి అంటే దానిని ఫలాని బాధ్యత అని, ఫలాని ధర్మము అని, ఫలాని విధానమని అనేక కోణాల్లో ఏ కోణంలో వచ్చుద్దో, ఏ కోణంలో మనల్ని అడ్డుపడతాయో అది మనం ఎవరము కూడా చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఈ దైవ మార్గము, ఆత్మ మార్గము అంటే తనను మీద ప్రతి ఒక్క విషయాన్ని తన మీద తీసుకొని ఏ మాయ అయితే ఉన్నదో ఆ మాయని దాటేదానికి భక్తి అనే ఖడ్గాన్ని తీసుకొని అడుగడుగున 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 అడ్డొచ్చే ఆటంకాల మొత్తాన్ని కూడా వాటిని తొలగించుకొని వాస్తవమైన జ్ఞానస్థితిని పొందటమే మొదటి కర్తవ్యము. జ్ఞానం అనేది పొందందే ఏ స్థితిలో కూడా పరమాత్మని జ్ఞేయమగు పరమాత్మ వస్తువుని మనం పొందేదానికి చేరుకునేదానికి వీలు పడనే పడదు అని భగవానుడు ఇక్కడ మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. మాయా ప్రకృతి బంధము అంతమైపోవును కాబట్టి ప్రకృతి బంధము అనాది అని ఎవరునూ భయపడనవసరం లేదు. జ్ఞానప్రాప్తికై యత్నించిన చాలును. స్వప్నలోకములో స్వప్నము అనాదిగా కనిపించినను మేలుకొనుచో అంతమైపోవును కదా. ప్రకృతి అనాది అంతము అని అనియు, పురుషుడు అనాది అనంతుడు అనియు నెరగవలెను. ఈ ప్రకృతి అంటే ఏదైతే ఈ కనపడే ఈ దృశ్యరూపకం మొత్తం జడ పదార్థంగా ఉన్నదో ఈ మొత్తం కూడా ఏకస్వరూపంగా ఉండే యొక్క ప్రకృతి అన్నమాట.
అంటే ఈ ప్రకృతి ఎప్పుడూ కూడా అనాది అని మనకు తెలియజేస్తున్నారు. ఇది మధ్యలో ఒకసారి ఏదో వచ్చి పోయేది కాదు, ఈ ప్రకృతి అనాది నుంచి ఉన్నది అని చెబుతున్నారు. అదేవిధంగా పురుషుడు కూడా అనాది అనంతుడు అని ప్రతి ఒక్కరము కూడా మనం గమనించాల్సిందే అన్నమాట. ఈ ప్రకృతి పురుషులు ఇద్దరు కూడా, ప్రకృతి అంటే తల్లి, పురుషుడు అంటే తండ్రి అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ప్రకృతి పురుషులు ఇద్దరు తల్లి తండ్రి అంటే మనమేమనుకుంటాం, మన ఈ శరీరానికి సంబంధించిన తల్లి తండ్రే అని అనుకుంటూ ఉన్నాం మనం ఈ లోకంలో ప్రతి ఒక్కరము కూడా. వాస్తవంగా మన తల్లిదండ్రికి కానీ మనకి కానీ ఈ లోకాన్ని మొత్తానికి కానీ ఈ జీవకోటి ప్రాణికోటి మొత్తానికి కూడా ప్రకృతే తల్లి. అందువల్ల తర్వాత ఈ పురుషుడే ఈ చేతనా స్వరూపమైన శివస్వరూపమే తండ్రి. వీళ్ళే వాస్తవమైన తల్లిదండ్రులు ఈ జగత్ మొత్తానికి. జగత్ అంటే జనించి గతించేదానికి ఈ మూల పురుషులు ప్రకృతి పురుషుడు. అందువల్ల వాస్తవమైన ఈ స్వరూపము ఏదైతే ఉన్నదో మనకేమైందంటే ఇది మొత్తం కూడా ప్రకృతి ఆధారంతో పురుషుడి యొక్క ఆధారంతో ఇమిడి ఉన్నప్పుడు మనకేం గోచరమవుతుంది? అనంతంగా గోచరమవుతుంది, అనంత రూపకాలుగా గోచరమవుతుంది, అనంత మార్గాలుగా అనంత చిత్ర విచిత్రాలుగా ఈ ప్రకృతి గోచరమవుతూ ఉన్నది. వాస్తవంగా ప్రకృతి కూడా అంతా ఏకమయ్యే ఒకే రూపకంగా ఉన్నదన్నమాట. ఏంటిదా రూపకము అంటే ఎన్నిసార్లు మనం విచారించినా ఎన్నిసార్లు మనం పరిశోధన చేసినా పంచభూతాత్మకమైన నిర్మితమే ఈ ప్రకృతి అంటే. పంచభూతాత్మకమైన నిర్మితం ప్రకృతి అంటే ఎక్కడ కూడా మనం ఈ పంచభూతాలని విడదీసేదానికి ఆస్కారమే లేదు. అన్నీ కూడా కలిసే ఉంటాయి అన్నమాట, వేరువేరుగా గోచరించుతూ ఉంటాయి అన్నమాట. ఈ మరి ఒకటే పదార్థమైనప్పుడు వేరు చేసే యొక్క వస్తువు ఏంటిది? ఈ నేను నాది, నేను అనే అహంకారం ఏదైతే ఉందో, ఈ నేను అనే గుర్తెరిగేది ఏదైతే ఉన్నదో మనలో, అదే ఇక్కడ వేరు చేసేది. కానీ ఇంకా రెండవ వస్తువు ఇక్కడ వేరుపరిచేది లేనే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నేను అనే గుర్తెరిగే వస్తువు ఏదైతే ఉందో మన ఆంతరంగికంగా అది లేదు అనే దృఢ నిర్ణయము దృఢ నిశ్చయము చేసుకుంటే చాలు. అది మరి ఏ విధంగా లేదు అంటే ఈ గుర్తెరిగిన కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఏ విధంగా ఫలానా నేనని ఇక్కడ గుర్తెరగటంతో నువ్వు అనే గుర్తు అనేది తయారవుతూ ఉంటుంది. నువ్వు అని ఇంకో గుర్తు అవటంతో దాంతో ఇక మూడోది ఇంకొకటి తయారవుతుంటుంది. ఈ తీరుగా లేకనే ఉండట్టుగా ఇది ఈ నేననే ఈ శరీరం అనే యొక్క ఆవరణాన్ని తోడు చేసుకొని అక్కడి నుంచి ఇక మొత్తం కూడా అనేకత్వం అనేది మనకు తయారవుతూ ఉన్నదన్నమాట. అందువల్లే దీనికి వాస్తవ అనేక రకాల ఉపమానాలు మనకు తెలియజేసి ఆ ఉపమానాల ద్వారా కానీ ఆ నేతి నేతి మహావాక్యాల ఏవైతే ఉండి వాటి ద్వారా కానీ విచారణ చేసి ఈ నేను అనే గుర్తెరిగే ఈ ప్రత్యేకత, ఈ పరిధి ఏదైతే ఉన్నదో మనలో అది లేదు అని నిర్ధారింపబడితే చాలు, వాస్తవమైన ఈ ప్రకృతి పురుషులు ఇద్దరు యొక్క వేరు వేరు కాదు, ఒకే స్వరూపమై ఉంది అన్న విషయం మనకి ఎప్పుడైతే గోచరమవుద్దో అప్పుడే వాస్తవమైన మోక్ష స్థితి అనేది తప్పనిసరిగా దొరుకుతూ ఉంటుంది. ఆ మోక్షాన్ని చేరుకోవటం అనేది మనకు తెలియజేయటం జరిగిందనమాట భగవానుడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా ఇక్కడ చెప్పే విషయాన్ని ఇది కేవలము రూపాంతరం మారుకుంటా పోయేదే కానీ ఇది వాస్తవంగా మాటలకే దొరికేది కాదు, వినికిడికి దొరికేది కాదు, శాస్త్రాలకు దొరికేది కాదు, గ్రంథాలకు దొరికేది కాదు, పెద్దలు చెప్పిన యొక్క విషయాన్ని కూడా విని వదిలేస్తే దొరికేది కాదు. ఇది మనం ఆచరించి ఏ విషయం అయితే ఉందో, ఏ తత్వం అయితే ఉన్నదో, నిజతత్వం ఏదైతే ఉన్నదో ఆ నిజతత్వం కోసం మనం ఎట్టి పరిస్థితుల్లో ఆ తత్వాన్ని పొందాలి. ఈ అసత్యమైన అసత్యాన్ని లేకుండా చేసుకోవాలని దృఢ నిర్ణయం కలిగిన వాళ్ళు ఒక్కరే వాస్తవమైన మోక్షాన్ని పొందగలుగుతారు కానీ లేకపోతే వీలు కాని పని అని మనకు భగవానుడు ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.